హాయ్, ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, కోపం అనేది అదుపులోకి ఎలా తేవాలని. నెక్స్ట్ వీడియోలో చెప్తాను అని అన్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కోపం అనేది ప్రతి ఒక్క వ్యక్తిలో వస్తుంది. అది అదుపులోకి ఎలా తేవాలా, ఎలా తెచ్చుకోవాలి అని అనేది చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న విషయం, మన ఇంట్లో నుంచి మన అబ్బాయి బయటికి వెళ్తాడు, కాలేజీకి వెళ్తాడు, లేకపోతే సినిమాకి వెళ్తాడు, లేకపోతే ఫ్రెండ్స్ తిరగడానికి వెళ్తాడు. వాడు కరెక్ట్ టయానికి ఇంటికి రాడు. ఇంట్లో నాన్న, అమ్మ, మెయిన్ నాన్నగారే, వీడు ఎక్కడికి పోయిండు, ఇంకా రాలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, ఎంతసేపు, రాత్రి 10 అయింది, 11 గంటలైంది, ఇంకా రాలేదు, ఇంకా రాలేదని కోపం అటు ఇటు విచ్చలవిడిగా బ్లడ్ బీపీ హై చేసుకొని ఏదో కోపపడుతూనే ఉంటాడు. ఇంటికి రాని వానికి ఈరోజు చాలా వాడిని అంత తన్నంత కోపం వస్తుంటుంది హెవీగా. ఆ టైంలో ఏం చేయాలా? వచ్చిండు, లేట్ నైట్లో వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత కోపం అదుపులోకి తీసుకోండి. ఎక్కడికి పోయినావురా? లేదు, ఫ్రెండ్స్కి వెళ్ళాను, ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళాను, సినిమాకి వెళ్ళాను, ఏదో ఒకటి చెప్తాడు. సరే భోంచేసి పనుకోపో, రేపు పొద్దున మాట్లాడుకుందాం. సింపుల్ టిక్స్ అంతే, ఇంకేం లేదు. రేపు పొద్దునటికి అన్నీ నార్మల్ అయిపోతాయి, బీ హ్యాపీగా అందరూ ఉంటారు. జస్ట్ అంతే టిక్స్. ఏదైనా కానీ పోస్ట్ పోన్ చేసుకోండి. కోపాన్ని అదుపులో పెట్టుకొని ఆ టైంలో చూపించకుండా నెక్స్ట్ డేకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఏదైనా ఎవరి మీద అయినా కానీ, భార్య మీద కావచ్చు, కొడుకుల మీద కావచ్చు, ఇతర ఫ్రెండ్స్ మీద కావచ్చు, ఎవరి మీద అయినా కానీ కోపాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి. అంటే మార్చుకోండి టైము, ఆ టైంలోనే కోపం చూపించుకోకుండా మార్చేసుకోండి. ఏ కోపమైనా కానీ అంత చల్లబడిపోతే కూల్, అన్నీ కూల్. ఆ టైం చాలా సీరియస్గా ఉంటాం, కానీ నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసుకుంటే వెరీ సింపుల్ మెథడ్, అన్నీ కూల్ అయిపోతాయి. ఏరా పొద్దున్న లేచి, ఏమరా బాగున్నావా, ఏం ఎక్కడికి పోయినావు రాత్రి, అంత ఓకేనా, ఓకే ఓకే డాడీ, సరే సరే ఓకే, అదే ఇవన్నీ ప్రతి ఒక్కటి.